భయపడాల్సిన అవసరం లేదండి. భయం భయానికి మించినటువంటి జబ్బు ప్రపంచంలో ఇంకోటి కాదు, ఇంకోటి లేదు. భయమే సగం జబ్బు.
అంటే సత్యం అంటే మీరు మాట్లాడితే సత్యమా?
<laughs> కాదు, సర్వజనికంగా ఉండాలి.
ఆ! అంటే అందరూ ఒప్పుకోవాలా?
అందరూ ఒప్పుకోవాలని రూల్ ఏమి లేదు.
మరి?
సత్యానికి అనేక ప్రమాణాలు ఉన్నాయి.
ఏమిటా ప్రమాణాలు?
పగులు పగులు కనపడుతూ ఉంటుంది, చీకటి అన్నాడు దాని సత్యం ఎట్ట అవుతుంది?
హ్మ్.
నేను మనిషిని, నువ్వు మనిషి కాదు మృగాని అంటే ఎట్ట సత్యం అవుతుంది?
హ్మ్.
అందువల్ల ప్రమాణాలు ఉన్నాయి. ఆ సందర్భానికి తగ్గట్టుగా సత్యమైనది అసత్యమైనది మనకు అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో పెద్ద మనకేమి దీనికి వేద పండితులు అవసరం లేదు.
అలాంటప్పుడు అందరికీ సత్యం తెలియాలి గదా మరి.
అవును, సత్యం తెలియాలి.
ఎందుకు?
అందువల్లే మా తర్కంలో ఎనిమిది సత్యాన్ని కనుగొనటానికి ఎనిమిది భాగాలు తొమ్మిది భాగాలు ఉన్నాయి, రా ఇచ్చారు దానికి.
హ్మ్. అవి హ్మ్.
అవి నాకు సరిగ్గా టైంలో నాకు గుర్తులేదు.
సరే ఇచ్చారు. వ్యవహారం లోపల అందరూ సత్యం తెలుసుకోలేరా?
మీరు ఒక వ్యవహారం ఎగ్జాంపుల్ చెబితే దానికి నేను చెప్పగలను.
అంటే ఇప్పుడు మనం లోకంలో చూస్తున్నాం గదా! కల్తీ వస్తువులు అసలు వస్తువులుగా చలామణి అవుతున్నాయి. దొంగ నాయకులు మంచి నాయకులుగా చలామణి అవుతున్నారు. అంటే సత్ అసత్యాన్ని సత్యంగా లోకంలో, వ్యవహారంలో జనాలు నమ్ముతున్నారు. దానికి కారణాలు?
ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రధానమంత్రి కానీ, ఒక పార్టీ కానీ మేము ఇది చేస్తాము అని చెప్పి వచ్చిన తర్వాత అది చేయకపోతే అసత్యం.
హ్మ్. అసత్యమే కానీ అతన్ని ఫాలో అవుతున్నారుగా జనాలు.
ఫాలో అవుతున్నారంటే చేయకపోతే దానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రజల్లో కూడా కొద్దిగా దాన్ని ఆ రకమైనటువంటి దోపిడీ వ్యవస్థకు అలవాటు చేశారు. గత్యంతరం లేదు. ఇప్పుడు చిన్న దొంగ ఎట్టుందంటే ఎలక్షన్ అంతా రాజ రాజకీయ నాయకులు కానీ వీళ్ళంతా చిన్న దొంగ పెద్ద దొంగ, పెద్ద దొంగ పోయి చిన్న దొంగని ఎన్నుకుందాం అనుకుంటున్నారు. అంతే దొంగలు ఎన్నుకోకుండా ఉందాం అనేటటువంటి వాతావరణం లేదు.
ఆ! ఆ వాతావరణము లేదు. వాళ్ళు ఇప్పుడు మామూలుగా విద్యా విద్యలో గూడా అటువంటి నియమాలేమి ఉన్నట్టు లేదు.
అసలు విద్యలో ప్రశ్నించే తత్వాన్ని తీసేసేసి నేను చెప్పింది ఇను, నేను చెప్పింది ఇను, నేను చెప్పిందే చదువు, సందేహ నివృత్తి లేదు.
హ్మ్.
ఎప్పుడైనా విజ్ఞానం సత్యం వికసించాలంటే వికసించాలంటే ఆ ఆ విద్యార్థి కానీ ఆ యువకుడు కానీ వాళ్ళకి కానీ సందేహాన్ని ఎలుబుచ్చి సందేహ నివృత్తి చేసుకునేటటువంటి వాతావరణం కల్పించాల్సిన బాధ్యత పెద్దవాళ్ళది, పాలకులది, విద్యా వ్యవస్థలో ఉండాలి.
అంటే ప్రజలు బానిసలుగా పడి ఉండే విద్యా వ్యవస్థ.
ప్రజలు బానిసలుగా కూడా కాదు, మూర్ఖులుగా అజ్ఞానులుగా ఉంటే ఇంకా మాకు హాయి అనుకునేటటువంటి
అ అంటే అటువంటి వ్యవస్థను డిజైన్ జేసి నడిపిస్తున్నారంటారు.
Hundred percent.
హ్మ్. దాన్ని ఎందుకు మరి అందరూ ప్రజలంతా కొంతమందైనా తెలుసుకోలేకపోతున్నారు?
ప్రజలు ఎప్పుడు మూడు రకాలు ఉంటారు. ఒక రకం అసంఘటితం, ఒక రకం మధ్యతరగతి వాళ్ళు, వాడి చదువు ఏందో వాడి ఉద్యోగం ఏందో ఏదో, వాడి కొద్దిగా వెసులుబాటు ఉంటుంది, కానీ వాడి కుటుంబంలోనే సరిపోతూ ఉంటుంది.
హ్మ్.
మూడో రకం మేధావులు ఉన్నారు. అన్ని రకాల మేధస్సు ఉంది, అన్నీ ఉన్నాయి, సమస్య తెలుసు, సమస్యకి పరిష్కారం తెలుసు, కానీ వాళ్ళు ప్రలోభాలకు లొంగి నాకెందుకులే మాకెందుకులే మాకెందుకులే అని బాధ్యతారహితంగా ఉండబట్టే ఇలాంటి సమాజం తయారయ్యింది.
అంటే మేధావులు గూడా ప్రలోభాలకు లొంగుతారంటారా?
లో లొంగుతున్నారు.
వాళ్ళని మేధావులు అనొచ్చా మరి?
మేధ మే మేధావుల కన్నా మే దాన్ని ఏమంటారు, మే మేధావులు అంటేనే దానికి వాళ్ళకి సూటు.
మేధావులా? మేధావులు గూడా లొంగిపోయిన తర్వాత ఇంకా ప్రజలకు సత్యము, నిజము బయటపడేదెప్పుడు?
అంటే ఇందాక మీరు అన్నట్టుగానే ఈ మూర్ఖులుగాను అజ్ఞానులుగా ఉంచేటటువంటి సమాజం పాలకులు ఎందుకు కోరుకుంటున్నారంటే ఈ వీడి ఈ రకమైన పరిస్థితి.
హ్మ్.
మేధావుల్ని ప్రలోభ పెడుతున్నాం అంటే ఏంటంటే, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, నా నా పిల్లలు ఇంకొకరు ఇంకొకరు కావాలంటే ఆ సిస్టంలో ఏం పెట్టారంటే ఆశ, ఆ టెస్టుల్లో ప్రతిదీ ఎమ్మెల్యే ఎంపీ దగ్గరికి ఇచ్చే రికమెండేషన్ల మీద అనేటటువంటిది ఉంది.
హ్మ్. హ్మ్.
అది తీసేసుకుంటే భాగంలో ఇంకా మీకు లోతుగా చెప్పాలంటే ఉద్యోగస్తులు, రాజకీయ ప్రతినిధులు క్విప్రో, నిన్ను నేను కాపాడుతా, నన్ను నువ్వు కాపాడు అనేటటువంటి ఒక బంధం ఉంది.
హ్మ్.
ఆ బంధం ఛేదించాలంటే ఇందాక మనం అనుకున్నటువంటి సమాజంలో మార్పులు రావాలన్నా, రాజకీయంలో మార్పులు రావాలన్నా కూడా కానీ ప్రజల్లో నుంచే మార్పు స్టార్ట్ అవ్వాలి. ఆ మేధావుల్లో నుంచే ప్రజల్ని అవేర్నెస్ తీసుకురావాలి, తెలియపరచాలి, ఇది మంచి, ఇది చెడు, దీనివల్ల లాభం, ఇది నష్టం అనేది తెలియపరిచేటువంటి బాధ్యత మేధావులు. మేధావులు కృషి చేస్తున్నారు, కానీ తక్కువ పర్సెంటేజ్ కృషి చేస్తున్నారు. ఈ రోజున భారతదేశానికి మంచి పాలకులు, దూరదృష్టి గల పాలకులు, అన్ని రకాలైనటువంటి సమాజహితం కోరేటువంటి పాలకులు రావాలంటే ఒక్క ఎన్నికల విధానం మారాలి.
హ్మ్.
ఒక్క ఓటు ఎక్కువ వస్తే గెలుపు, ఒక్క ఓటు వస్తే తగ్గితే
ఓటమి.
ఓటమి. ఈ నలభై తొమ్మిది పర్సెంట్ వచ్చిన వాళ్ళకి ఎక్కడ అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ రిప్రజెంటేషన్ ఉండట్లే, వాళ్ళ వాయిస్కి బలం లేదు. నలభై తొమ్మిది ఇంక వీడియో అయిపోయినట్టే, ఒక్కడు ఎక్కువ వచ్చాడు వాడు వాడు చెప్పిందని. అట్లా కాకుండా ఎన్నికల విధానంలోనే దామాషా ఎన్నికల విధానం అంటూ వస్తే అప్పుడు మనం అనుకున్నటువంటి సమాజం గురించి, ప్రజల గురించి, దేశం గురించి, దేశం అంటే ఏంటో గురించి ఆలోచించేటటువంటి పాలకులు మనం తీసుకురావడానికి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడితే ప్రపంచమంతా వినే వ్యవస్థ, సమాచార వ్యవస్థ ఉంది గదా! ఉన్నప్పటికీ గూడా సత్యము అనేది జనాలకు ఎందుకు చేరలేకపోతుంది?
ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే అది నిజమైపోతుంది. ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇక్కడ పార్టీలను కూడా ఎత్తాల్సినటువంటి సందర్భం ఉంది. నేను విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలను ఎత్తుతున్నాను.
అవసరం లేదు మీరు.
దీన్ని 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 ఒక పార్టీని ఏదో కోపు కాసినట్టుగా, ఒక పార్టీని ఏదో విమర్శించినట్టు కాదు.